భాగవతంలో మనకు తెలియని ఎన్నో అద్భుతమైన కథలున్నాయి. అందులో ఇదొకటి. ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక ముని తన ఆశ్రమంలో నివసించేవాడు. ఆయన చాలా తపస్సు చేసి ఎన్నో శక్తులు పొందాడు. ఒకరోజు ఆ ముని ధ్యానంలో ఉండగా ఒక చిన్న పక్షి వచ్చి ఆయన ఒడిలో వాలింది. ఆ పక్షి చాలా భయపడి ఉంది. ఎందుకంటే దాన్ని ఒక వేటగాడు తరుముతున్నాడు. ముని ఆ పక్షిని చూసి జాలిపడి దానిని కాపాడాలని అనుకున్నాడు. కొద్దిసేపటికి ఆ వేటగాడు ముని దగ్గరకు వచ్చి తన పక్షిని చూశారా అని అడిగాడు. ముని ధర్మ సంకటంలో పడ్డాడు. పక్షిని చూపించకపోతే అబద్ధం చెప్పినట్లవుతుంది, చూపిస్తే పక్షి ప్రాణాలకు ప్రమాదం. అప్పుడు ముని ఒక ఉపాయం ఆలోచించాడు. ఆయన వేటగాడితో, నా కళ్ళ ముందు ఏ ప్రాణి లేదు అన్నాడు. నిజానికి పక్షి ఆయన ఒడిలో ఉంది, కానీ ఆయన కళ్ళ ముందు కాదు, క్రింద ఉంది. ఈ విధంగా ముని అబద్ధం చెప్పకుండానే పక్షిని కాపాడాడు. ఈ కథ ధర్మం, తెలివితేటలు ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ధర్మం అంటే కేవలం నిజం చెప్పడమే కాదు, ఒక ప్రాణాన్ని కాపాడడం కూడా. స్వస్తి.